హాయ్ వ్యూవర్స్, అందరికీ నమస్తే. Welcome back to our channel. So friends, India versus England second T20 ఉత్కంఠభరితంగా సాగింది. క్లోజ్ కాంటెస్ట్ చూసాం ఇరు జట్ల నుంచి. గత మ్యాచ్తో పోలిస్తే ఈ మ్యాచ్లో పర్ఫార్మెన్స్ అదిరిపోయిందని చెప్పుకోవచ్చు. ముఖ్యంగా బ్రెండన్ కార్డ్స్ చాలా వరకు చెలరేగిపోయాడని చెప్పుకోవచ్చు. సో ఎలా సాగింది, ఏంటి మ్యాచ్ వివరాలకు వెళ్ళే కంటే ముందు నిన్న ఉమెన్స్ అండ్ మెన్స్ యొక్క ఇయర్ ఆఫ్ the టోర్నమెంట్స్లో టెస్ట్ దాంట్లో జడేజా, బుమ్రా, యశస్వి జైస్వాల్ ఉండగా, T20 cricket of the ఇయర్లో రోహిత్ శర్మ, అర్షదీప్ సింగ్కి చోటు దక్కింది. And one day cricket of the ఇయర్లో మాత్రం అసలు మన ఒక్క ఇండియన్ ప్లేయర్ కూడా లేకపోవడం అనేది చాలా చాలా పెద్ద దెబ్బగా చెప్పుకోవచ్చు. అదేవిధంగా women's cricket of the year T20 దాంట్లో కూడా మన టీమిండియాదే ఆధిపత్యం అని చెప్పుకోవచ్చు. వన్ డే దాంట్లో కూడా స్మృతి మంధాన, దీప్తి శర్మ స్థానాలు పొందపరుచుకున్నారు 2024 ఇయర్కి గాను. ఓకే ఫ్రెండ్స్, ఇక ఇంకొక విషయం ఏంటంటే నిన్న హర్షిత్, సారీ, మన నితీష్ కుమార్ రెడ్డి అండ్ రింకు సింగ్ ఇద్దరు దూరం అయ్యారు కదా. సో వాళ్ళకి రీప్లేస్మెంట్గా రమన్దీప్ సింగ్ అండ్ శివమ్ దుబేని సెలెక్ట్ చేసింది మన అప్డేటెడ్ స్క్వాడ్లో. అయితే నితీష్ కుమార్ రెడ్డికి రీప్లేస్మెంట్గా వచ్చాడు శివమ్ దుబే, రింకు సింగ్కి రీప్లేస్మెంట్గా వచ్చాడు రమన్దీప్ సింగ్. సో రీప్లేస్మెంట్ ఎక్సలెంట్గా సెట్ అయింది. సో మరి నెక్స్ట్ జరగబోయేటువంటి రాజ్కోట్లో జరగబోయేటువంటి 28th రోజు జరగబోయేటువంటి టీ20 ఐస్లో ఎవరిని తీసుకుంటారు, లేదా ఇదే స్క్వాడ్తో సారీ, ఇదే టీంతో వెళ్తారా అనేది కూడా చూద్దాం. ఓకే ఫ్రెండ్స్, ఇక ఏమాత్రం లేట్ చేయకుండా మన మ్యాచ్ వివరాలకి వెళ్ళిపోదాం. So let's move into the topic.
Hi, hello viewer, అందరికీ welcome friends, మన ఛానల్కి స్వాగతం. మా ఛానల్లో మీకు కనుక వీడియోస్ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి మరియు సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని నోటిఫికేషన్స్ కోసం పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ఆల్ పైన ట్యాప్ చేయండి. ఆల్ పైన ట్యాప్ చేయడం ద్వారా మేము చేసే ప్రతి వీడియోలని, తాజా వీడియోలని నోటిఫికేషన్లో పొందగలరు.
టాస్ గెలిచి మొదటగా మరొకసారి ఫీల్డింగ్ తీసుకుంది టీమిండియా. ఎప్పటిలాగే ఫిలిప్ సాల్ట్ 4 రన్స్ వేసి అవుట్ అయ్యాడు. షాట్ పిక్ చేయకపోవడం, straight to the hands, fielder catch పట్టడం, 6 దగ్గర ఫస్ట్ వికెట్ అయితే పడింది. కానీ పార్ట్నర్షిప్స్ అయితే పుటప్ చేశారు. Ben Duckett and Jos Buttler ఇద్దరు కలిసి 24 పార్ట్నర్షిప్ చేశారు. కానీ దాంట్లో విధ్వంసం మొత్తం జాస్ బట్లర్దే మరొకసారి. కానీ బెన్ డకెట్ మరొకసారి నిరాశపరచడం, 4 రన్స్కి అవుట్ అవ్వడం. తర్వాత వచ్చినటువంటి హ్యారీ బ్రూక్ కూడా త్వరగానే వెళ్ళిపోయాడు. హ్యారీ బ్రూక్ ఎంత పార్ట్నర్షిప్ కూడా అంతగా వచ్చినట్టయితే లేదు. క్లోజ్ టు 20+ పార్ట్నర్షిప్పే వచ్చింది వీళ్ళది కూడా. కానీ గేమ్లో వచ్చింది ఇంగ్లాండ్ అంటే కొంచెం బ్రెండన్ కార్డ్స్ వల్లే అని చెప్పుకోవచ్చు. ఎందుకంటే స్పిన్నర్స్ని కొంచెం ప్రెషర్లో పెట్టాడు, అలాగే హర్షదీప్ సింగ్ని కూడా ప్రెషర్లో పెట్టాడు డెత్ ఓవర్స్లో మెయిన్గా. సో దానివల్లే 160+ టార్గెట్ అయితే రీచ్ అయింది. బట్లర్ మరొకసారి top of the scorer, 45 runs వేసాడు. 15 అయితే అడ్డుకున్నారు 50 రాకుండా. బట్ బెటర్ పర్ఫార్మెన్స్ అని చెప్పుకోవచ్చు బట్లర్ దగ్గర నుంచి బ్యాటింగ్లో. సో తర్వాత ఎప్పుడైతే పవర్ ప్లే అయిపోయిందో మొత్తం స్పిన్ డిపార్ట్మెంట్ని బరిలో దించాడు Suryakumar Yadav. No answers to England batters, answers లేవు. వచ్చిన వాళ్ళు వచ్చినట్టుగానే వెళ్ళారు. మిస్కమ్యూనికేషన్ జరిగింది. బ్రెండన్ కార్డ్స్ చక్కగా ఆడుతున్న టైంలో రన్అట్ అవడం, అది ఇండియాకి మొమెంటం షిఫ్ట్ చేసి పెట్టింది. ఆ రన్అట్ చేయడంలో జురెల్ది చాలా మేజర్ రోల్ అని చెప్పుకోవచ్చు. ఎందుకంటే అప్పటి వరకు మనల్ని ప్రెషర్లో పెడుతున్నటువంటి బ్రెండన్ కార్డ్స్ ఏంటి ప్లాన్స్ ఎలా చేయాలి అనుకుంటున్న టైంలో, అండ్ సూర్యకుమార్ యాదవ్ దగ్గర నుంచి కూడా స్పాట్ ఆన్ ఉన్నాడని చెప్పుకోవచ్చు. సూర్యకుమార్ యాదవ్ బౌలర్స్ కొంచెం రన్స్కి వెళ్తున్న టైంలో సూర్యకుమార్ యాదవ్ మాట్లాడి ఫీల్డ్కి తగ్గట్టుగా చేంజెస్ చేసి ఆ ఫీల్డ్కి తగ్గట్టుగా వేయమని చెప్పడం, దానివల్ల రిజల్ట్ పొందటం జరిగింది. అండ్ సర్ప్రైజింగ్లీ ఏంటంటే అభిషేక్ శర్మతో బౌలింగ్ వేయించాడు నిన్న. ఒక ఓవర్ ట్రై చేశాడు. ఆ ట్రై చేసిన దాంట్లో 10 రన్స్ వచ్చినాయి. మాట వాస్తవమే. First ball 6, second ball 4 and third ball wicket. Abhishek Sharma, spinner Abhishek Sharma almost. So Abhishek Sharma కి వికెట్ రావడంలో తిలక్ వర్మది కీలక పాత్ర, ఆ క్యాచ్ పట్టాడు కాబట్టి.
సో తర్వాత మొత్తానికి 165 రన్స్కి రిస్ట్రిక్ట్ చేసింది. ఆల్అవుట్ అయ్యే ప్రమాదం నుంచి అయితే తప్పుకున్నారు అని చెప్పుకోవచ్చు. అదొక్కటే కొంచెం ప్లస్గా మారింది ఇంగ్లాండ్కి. సో వికెట్స్ చూస్తే వరుణ్ చక్రవర్తి మరొకసారి top of the wicket taker. నిన్నటి మ్యాచ్లో 2 wickets and Axar Patel Bapu 2 wickets, Hardik Pandya, Abhishek Sharma, Arshdeep Singh, Washington Sundar అందరికీ తలా ఒక వికెట్ అయితే వచ్చింది, except Ravi Bishnoi. So మరొకసారి రవి బిష్ణోయ్కి ఇది సెకండ్ గేమ్ వికెట్ రాకపోవడం. సో మొత్తానికి 165 రన్స్, 166 రన్స్కి బరిలోకి దిగినటువంటి టీమిండియా చాలా చాలా కష్టాల్లో ఉంది. స్టార్ట్ వచ్చినప్పటికీ దాన్ని కన్వర్జన్ అందుకోలేకపోయిందని చెప్పుకోవచ్చు. 13 దగ్గర 15 దగ్గర ఫస్ట్ వికెట్ అయితే పడింది. అభిషేక్ శర్మ 12 రన్స్ వేసి అవుట్ అయ్యాడు మార్క్వుడ్ బౌలింగ్లో. తర్వాత అక్కడి నుంచి వికెట్ల పరంపర కొనసాగుతూ వచ్చింది. ఫస్ట్ మ్యాచ్లో ఎలాగైతే అవుట్ అయ్యాడో అలాంటి షాట్కే అవుట్ అయ్యాడు సంజు శాంసన్ జోఫ్రా ఆర్చర్ బౌలింగ్లో. తర్వాత అసలు తిలక్ వర్మ, సూర్యకుమార్ యాదవ్ కొంత పార్ట్నర్షిప్ బిల్డ్ చేసే పనిలో పడ్డారు. 17 for the loss of 2 wickets దగ్గర నుంచి 39 రన్స్ పార్ట్నర్షిప్ నెలకొల్పారు ఇద్దరు కలిసి. 39 రన్స్ పార్ట్నర్షిప్ నెలకొల్పుతున్న టైంలో off plated Suryakumar Yadav 12 runs వేసి అవుట్ అయ్యాడు. పార్ట్నర్షిప్కి బ్రేక్ పడింది. జురెల్ ఇలా వచ్చి అలా వెళ్ళిపోయాడు. చాలా చాలా ట్రబుల్లో ఉంది టీమిండియా. అక్షర్ పటేల్, హార్దిక్ పాండ్యా సింగిల్ డిజిట్స్కే పరిమితమయ్యారు. కానీ తలెత్తుకునేలా చేసింది అంటే ఒకవైపు వికెట్స్ పడుతున్నా కానీ తిలక్ వర్మ అడ్డుగోడలా నిలబడి తనకంటూ ఉన్న స్కిల్ మొత్తం బయటకు తీసి స్పెషల్ షాట్స్ కూడా ఆడటం, ఇంగ్లాండ్ బౌలర్స్కి ఫీల్డర్స్కి దిక్కుతోచని రీతిగా కొరకరాని కొయ్య అంటారు కదా, సో అలా మారిపోయాడని చెప్పుకోవచ్చు తిలక్ వర్మ. ఎందుకంటే అందరు వికెట్స్ దొరుకుతున్నాయి కానీ తిలక్ వర్మ మాత్రం సెట్ అయిపోయాడు, అడాప్ట్ చేసుకున్నాడు తన గేమ్ని. నియంత్రణతో పర్ఫార్మెన్సెస్ వచ్చింది కాబట్టి ఆ కంట్రోల్ అనేది కనిపించిందని చెప్పుకోవచ్చు. అంటే రన్ రేట్ పెరుగుతున్న టైంలో షాట్స్ ఆడటం, వికెట్లు పడుతున్న టైంలో తన గేమ్ని తానే చేంజ్ చేసుకోవటం. సో మొత్తానికి 55 బాల్స్లో 72 రన్స్ వేసి నాట్అవుట్గా ఉన్నాడు. తన జెర్సీ నెంబర్ కూడా అదే, మనందరికి తెలిసిందే. సో మొత్తానికి అంటే వాషింగ్టన్ సుందర్ 26 రన్స్ చేసి అవుట్ అయ్యే సమయానికి 38 రన్స్ పార్ట్నర్షిప్ కూడా తెరపడింది. మంచి పార్ట్నర్షిప్ బిల్డ్ అయింది. 26 రన్స్ వేసినాడు వాషింగ్టన్ సుందర్. కానీ రవి బిష్ణోయ్ చేసినటువంటి రన్స్ ఏవైతే ఉన్నాయో అవి చాలా చాలా వాల్యుబుల్ అని చెప్పుకోవచ్చు. ఎందుకంటే కొట్టాల్సింది 20 బాల్స్లో 18 రన్స్. ఆ టైంలో బౌలర్స్ చాలా చాలా డిఫెన్సివ్ మోడ్లోకి వెళ్ళిపోతారు. కానీ రవి బిష్ణోయ్కి లక్ ఫ్యాక్టర్ అనేది కలిసి వచ్చింది. ఫీల్డర్స్ని ముందు తెచ్చినా కానీ, ఎడ్జెస్ క్యారీ అయినా కానీ లక్కీగా బౌండరీస్ అయితే వచ్చాయని చెప్పుకోవచ్చు. సో దానివల్లే ఇండియా గేమ్ ఆన్ అయింది. సో లాస్ట్ ఓవర్లో 6 రన్స్ కొట్టాల్సిన టైంలో రవి బిష్ణోయ్ స్ట్రైక్, 2 రన్స్ అంటే బౌండరీ కొట్టాల్సిన బాల్ మంచిగా ఎఫర్ట్ పెట్టాడు లివింగ్స్టన్. సో ప్రతి ఒక్కరూ ఇంగ్లాండ్ వైపు నుంచి కూడా వికెట్స్ అయితే తీస్తూ వచ్చారు. కానీ మంచిగా బౌండరీతో ఫినిష్ చేయడం జరిగింది తిలక్ వర్మ. ఇక వీళ్ళ సైడ్ నుంచి వికెట్స్ కనుక చూస్తే బ్రెండన్ కార్స్కి 3 వికెట్లు, Jofra Archer, Adil Rashid, Mark Wood, Jamie Overton అందరికీ తలా ఒక్కొక్క, లియాన్ లివింగ్స్టన్కి కూడా రావడం జరిగింది. తలా ఒక్కొక్క వికెట్ అయితే రావడం జరిగింది ప్రతి ఒక్కరికి. ఇక player of the match no surprise, మాటలు లేవు, మాట్లాడుకోవడాలు లేవు. తిలక్ వర్మకి player of the match award అయితే రావడం జరిగింది. ఎందుకంటే లోన్ వారియర్ అని చెప్పుకోవచ్చు. అండర్ ప్రెషర్లో ఈ పర్ఫార్మెన్సెస్ వచ్చింది కాబట్టి ఖచ్చితంగా ముందు ముందు ఈయన వన్ డౌన్లోనే రావాలని అయితే కోరుకుందాం. ఒకవేళ రిటైన్ అవుట్ అయినా సరే తిలక్ వర్మని పంపాలని అయితే కోరుకుందాం. ఎందుకంటే వన్ డౌన్లో తిలక్ వర్మకి చాలా మంచి రికార్డ్స్ ఉన్నాయి. ఇన్నింగ్స్ కానీ అంటే తన రన్స్ కానీ ఆ స్టాట్సే చెబుతున్నాయి కాబట్టి. సో సూర్యకుమార్ యాదవ్ తన స్థానాన్ని సాక్రిఫైస్ చేసి తిలక్ వర్మని వన్ డౌన్లో దించాలని అయితే మనందరం మనస్ఫూర్తిగా కోరుకుందాం. ఎందుకంటే ఫస్ట్ మ్యాచ్లో ఇది కనిపించలేదు, లేకపోతే 9 వికెట్స్ తేడాతో గెలిచేవాళ్ళమేమో. ఓకే ఫ్రెండ్స్, thank you. ఇలాంటి అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్, షేర్, లైక్, కమెంట్ చేయండి. మరొక అప్డేట్ మీ ముందు ఉంటాను ఫ్రెండ్స్. అంతవరకు సెలవు, నమస్కారం.